నమస్కారం. మాది రామన్నపేట గ్రామం, బోయినపల్లి మండలం. డెలివరీ కోసం వేములవాడ ఏరియా గౌట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అక్కడ బాబు పుట్టాక బేబీ కండిషన్, బ్రీతింగ్ లెవెల్స్ కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారు. అక్కడ నుండి సిరిసిల్లలోని సరయు హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ సాయి కుమార్ గారు బేబీ కండిషన్ చూసి బేబీకి వెంటిలేషన్ అవసరం ఉందని చెప్పాడు. మా ఆర్థిక ఫైనాన్షియల్ ఇష్యూ చూసి చెప్పాము. ఎలాంటి మనీ తీసుకోకుండా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. తర్వాత ఇక్కడ NICUలో జాయిన్ చేసినాక 24 hours baby caring బాగా నచ్చింది. వాళ్ళు చూసుకునే day shift, night shift sisters బాగా చూసుకున్నారు. వాళ్ళు కేరింగ్ వల్ల first day, day by day improvement బాబు కనిపించాక మాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ డాక్టర్ ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ డాక్టర్ సాయి కుమార్ గారికి, హాస్పిటల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదములు.